దయచేసి వీడియో మొత్తం చూడండి. చూడండి, మొత్తం గడ్డి మొత్తం ఖరాబ్ అయింది మొత్తం. అంటే బాగా వర్షం రావడం కారణం గాలి ద్వారం వచ్చింది, రావడం పట్టలేసిపోయింది. అప్పుడు వాటర్ దాంట్లో పడి ఖరాబ్ అయింది. ఇన్ని రోజుల నుంచి వేరే గడ్డి వేసినాం, ఆ గడ్డి అయిపోయింది, ఓన్లీ గడ్డే ఉంది. ఈ గడ్డి అయినా దీంట్లో మంచి మంచి కట్టలు తీసి గోశాల కోసం గడ్డి వేస్తున్నాం ఇప్పుడు తీసి ఆవుల కోసం. ఎందుకంటే మా గోశాల కోసం ఎవరు సాయం చేస్తానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఇప్పుడు ఈ ఆవులన్నీ ఎట్లా వస్తున్నాయి అందరు మీ దగ్గరికి. ఇప్పుడు మనం అనాశ్రమం, ఇప్పుడు గుళ్ళు ఫలానా అన్నీ ఎలా ఉంటాయో అన్నీ అన్ అన్నిటికీ అందరు ఫండ్స్ ఇస్తూనే ఉంటారు వాటి కోసం. ఇప్పుడు మా గోశాల కోసం ఎవరు ముందుకు రారు సాయం చేస్తానికి. ఎందుకంటే వాటికి సాయం చేసినాం అనుకో వాటి పేరు ఉంటుంది, అలా వాళ్ళకి శిలాఫలకాలు కొట్టిస్తారు కాబట్టి వాళ్ళకి అందరు సాయం చేస్తారు. ఇప్పుడు మేము దీనికి గడ్డి లేదు, గడ్డి కోసం చాలా ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే మేమైనా యాభై ఆవులని పోషించాలంటే మేము స్వచ్ఛందంగా పెట్టాం సేవ కోసం. మీలాంటి దాతలు ముందుకు వస్తేనే కండి ఈ గోమాతలు అన్నీ బతికేవి. ఇప్పుడు ఈ నోరు లేని జీవాలు ఆకలి అవుతుందని అడగలేవు, నీళ్ళ మంచులు చూపెత్తున్నారని అడగలేవు ఇవి. ఎందుకంటే చూడండి చూసి ఎట్లా అనిపిస్తుందో, ఎట్లా అడుగుతాయి ఇవన్నీ. దయచేసి దయచేసి మీరు కొంచెం ముందుకొచ్చి మా గోశాల కోసం ఏదైనా అంటే గడ్డి సాయం చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికి గడ్డి లేదు, అక్కడ ఉన్న గడ్డి మీకు గడ్డి గడ్డి చూపిస్తాను ఎట్లా ఖరాబ్ అయిందో మొత్తం. గడ్డి లేదు, గడ్డి లేకుంటే ఇంకా వీటికి మొత్తం మళ్ళీ మేము ఇంకా గో గోశాలని ఇంకా తీసేవాల్సి వస్తుంది ఇంకా. ఎందుకంటే మీ అన్నిటికీ ఎవరు ముందుకు రాంది, ఎవరు చేయండి, మేము గిట ఇంకా కాపాడలేము వీటిని. ఇంకా ఎటు పోయినా గిట్ట మేము ఇంకా చూసుకుంటూ ఊరుకుంటాము. ఎందుకంటే మేము కూడా చేతనైన వారికే మేము చేయగలుగుతాం, లేకపోతే ఇంకా అంతకన్నా మించి మేము ఏం చేయగలుగుతాం. ఇంకా మేము గిట మేము గిట గోశాలకి మీరు గడ్డి సాయం గిట్ట ఎవరు దాతలు ముందుకు రాంది, ఇంకా మేమైనా ఎంత పెడతాం, ఎంతగానో చేయగలుగుతాం. ఇప్పుడు ఒక ట్రాక్టర్ గడ్డి తీసుకురావాలంటే మేము ఆరు నుంచి ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది ఒక ట్రాక్టర్ గడ్డికి. ఒక ట్రాక్టర్ గడ్డిలో వంద వంద కట్టలు వస్తాయి. మీరు మీరు మాకేమి ఇవ్వకండి, మీరు గోశాల కోసమే ఇవ్వండి. అంటే గోమాత మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఇవ్వండి. ఇంకొకటి విషయం చెప్తున్నా, నా నా ఫోన్ నెంబరు పెడతా దీంట్లో. ఇంకోటి, ప్రతి ఒక్కరూ నాకు ఒక ఆవి, నాకు రెండు ఆవులు అడిగేటోళ్ళే కానీ ఇప్పుడు గో గోశాలకి ఏమైనా అవసరం ఉందా, ఏమైనా సాయం చేయనా అడిగే అడిగేటోళ్ళు ఎవరు లేరు. ఆయన ఇంత ఇంతగానం చూడండి, ఆ షెడ్డు మేము స్వచ్ఛందంగా మేమే వేయించుకున్నాం మా డబ్బులు పెట్టి.
ఈ ఇప్పుడు ఈ పైపులు ఇవన్నీ నిలబెట్టినాం. దీనికి గిట్ట ఖర్చు ఉంది. ఇది గిట్ట దాతల దాతల ద్వారా చేసినాం. ఆ షెడ్డు దాతల ద్వారానే చేపించినాం. ఎందుకంటే దాత అనేది ఒకసారి ఇస్తారు, రెండుసార్లు ఇస్తారు. ఊరికే అడిగిన వాళ్ళని అడగాలంటే వాళ్ళు ఇవ్వలేరు వాళ్ళు గిట్ట. ఎందుకంటే మీరు గిట్ట కొంచెం దయచేసి కొంచెం ముందుకు వచ్చి మా గోమాతల కోసం మీరు ఏదైనా ఒక సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి సాయం చేయాలని అనిపించినా గిట్ట నా నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను మీతో మాట్లాడతాను. చూడండి, ఇంకో చూడండి, అప్పుడు దించినప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు మన కాడికి వచ్చినాక ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఎంత ఆనందంగా ఉన్నాయో గోమాతలు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి చూడండి, ప్రతి ఒక్కటి చూడండి ఎంత ఆనందంగా ఉన్నాయో. పెద్ద పెద్ద గోశాలలు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫండ్స్ పంపిస్తారు. ఈ చిన్న చిన్న గోశాల అక్కడికి వస్తారు, ఇక్కడ ఉంటాయి. చిన్న చిన్న గోశాలలు లేకుంటే మేము ఆవులు ఆపి ఆవులు కాపాడినాం. ఇప్పటికి మేము మినిమం ఒక రెండు వేల ఆవుల దాకా కాపాడినాం. రెండు వేల ఆవుల దాకా కాపాడి మాకు ఇక్కడ వసతి లేకుంటే మేము హైదరాబాద్ హైదరాబాద్కి జియా కూడా గోశాలకు పంపించడం జరిగింది. ఎందుకంటే ఈ చిన్న చిన్న గోశాలను గురించి కొంచెం మీరు పట్టించుకోండి. మేము కూడా స్వచ్ఛందంగా సేవన చేస్తాము. మీరు ఎవరు దాతలు ముందుకు రాని కారణంగా మేము మేము కూడా ఏం చేయలేము గోమాతల్ని. అది గిట్ట మళ్ళీ మేము వేరే గోశాల పంపించాల్సిందే. మీరు అడగవచ్చు, గోశాల పంపించే బదులు రైతులకు ఇవ్వచ్చు కానీ, ఎందుకంటే ఫస్ట్ ఇది గోమాతలన్నీ ఇంటికి ఎఫ్ఐఆర్ అవుతుంది. అది కోర్టుల నుంచి రా రాకుంటే మేము ఎవరికి ఇవ్వలేము. కోర్టుల నుంచి మాకు లెటర్ వచ్చినాకనే, క్లియరెన్స్ లెటర్ వచ్చినాకనే మేము ఎవరికైనా ఇవ్వగలుగుతాం. అప్పుడు అప్పటిదాకా ఎవరికి ఇవ్వలేము మళ్ళీ. ఎందుకంటే మీరు అడుగుతారు అడుగుతారు చాలా మంది అడుగుతారు. నేను మీరు అడుగుతున్న ఇవ్వకపోవడం కారణం అదే. ఎందుకంటే మాకు గోశాలకు అన్ని కొన్ని రూల్స్ ఉంటాయి. ఇచ్చినా గిట్ట మేము నెల నెలకి వెళ్ళి మళ్ళీ చెక్ చేయాలి ఉన్నాయో లేవో అని, మీరు నేను ఉంచుకురా అమ్ముకురా అని మాకు వచ్చి మాకు వచ్చి చెక్ చేస్తారు. మాకు నెల నెలకు వచ్చి చెక్ చేస్తారు గోశాలకి వచ్చి. మేము వాళ్ళకి లెక్కలు చెప్పాలి ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఇప్పుడు మాకు ఇమీడియట్గా గడ్డి కావాలి. గడ్డి లేని గడ్డి లేదు మొత్తానికి. కొంచెం దాతలు ఎవరైనా ముందుకొచ్చి సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఎవరు జీతాలు ఇయ్యరు, మాకు మాకు పైనుంచి రావు. చాలామంది శ్రీకృష్ణ భక్తు భక్తులు ఉంటారు, వారు గిట్ట ఎవరు వచ్చి మాకు సాయం చేయరు. కొంతమంది కొంతమంది ఉంటారు, మేము అది మేము ఇది మేము అని చెప్పుకుంటారు. సాయం చేస్తాను మనకు ముందుకు రారు. అంటే అని చెప్పుకోవడం వరకే అంతవరకు పరిమితం అవుతారు వాళ్ళంతా. దయచేసి మీరైనా సరే కొంచెం మా గోమాతల కోసం ముందుకు వచ్చి చూడండి. ఈ మొత్తం అమ్మాయి వీటిని సంతానం తీసుకుపోతుర్రా, దేనికి తీసుకుపోతుర్రు అని వీటికి కిత్తగిట ఏం తెలియదు. ఎందుకంటే ఈ గోమాత అంత మంచి ఇవి ఉండవు. చూడండి, ఇప్పుడు వీటి కోసం గడ్డి అవసరం, నీడ అవసరం. ఇప్పుడు ఇంత ఆనందంగా ఉండడం కారణం ఇందులోంచి మాకు గడ్డి సరిపోవడం ఉంది. వీటిని మంచిగా చూసుకున్నాము. ఇప్పుడు గడ్డి లేదు, దీనికి గడ్డి లేదు, ఏ లేవు. ఇప్పుడు అక్కడ పోతే ఎలా ఉంటాయో అని బాధగా ఉంటాయి నాకు గిట్ట. ఎందుకంటే ఇంత మంచి వాటిని పంపించాం అనుకో బాధగా అనిపిస్తుంది. రైతులకి ఇవ్వచ్చు, రైతులకి ఇస్తానికి మాకు పైనుంచి ఆర్డర్ రావాలి. రైతులకు ఇచ్చిన కాబట్టి మాకు చూడండి బాధగా ఉంటుంది. ఎట్లయినా ఏడుస్తుంటాయి. ఎందుకంటే ఇన్ని రోజులు ఉండి అలవాటు అయిపోయి ఇంత మంచిగా కాపాడి మళ్ళీ ఎక్కడికైనా పంపించాలన్నా మేము పంపించలేకపోతుంటాం. చూడండి, ఇంకోటి ఇటు వస్తుంది. జై శ్రీరామ్, జై గోమాత. కొంచెం దయచేసి కొంచెం గోశాల కోసం ముందుకు రండి. చూడండి, గడ్డి అంతా బాగా ఖరాబ్ అయింది. పట్టాలు లేకపోవడంతో, అంటే పట్టాలు వేసినాం, గాలి ద్వారం బాగా వర్షాలు బాగా రావడంతో ఆ పట్టాలు వేసినా గిట్ట ఎంత వేసినా గిట్ట ఆగలేదు. ఆ పట్టాలు లేచిపోయి వర్షం ఒక మూడు నాలుగు రోజులు భారీగా కొట్టింది. కొడతానికి వర్షం కారణంగా మొత్తం ఇట్లా పైన పైన మొత్తం తడిసిపోయింది, పైనుంచి కింద పోయింది. ఇప్పుడు కింద ఉన్న గడ్డి కట్టాలు కొన్ని మంచిగా ఉంటారు అవి తీస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి గోమాతలకు గడ్డి వేస్తానికి గడ్డి లేదు, అందుకనే ఇప్పుడు అవన్నీ తీసేసి గడ్డి కోసం వేస్తున్నాము. మనకు ఒక యాభై ఆవులు ఉన్నాయి. ఇప్పుడు యాభై ఆవులు రోజుకి మినిమం ఒక నలభై కట్టలు తింటాయి. చూడండి, దయచేసి గోశాల కోసం మీరు ఏదో ఒక రూపంలో ఇప్పుడు మనకు గడ్డి అవసరం, గడ్డి కోసం మీరు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. దయచేసి మీరు గడ్డి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. జై గోమాత, జై శ్రీరామ్, జై అరుణాచల శివయ్య.